మీ రైటింగ్ టీమ్ ఎవరుంటారు జనరల్గా? కోన వెంకటు, మీకు ఒక గ్యాంగ్ ఉంది, ఒక ఫోర్ ఫైవ్ క్లోజ్ ఫ్రెండ్స్.
ఉమ్. అవును, కో- చక్రి మో- చక్రి, మోహన్ కృష్ణ గారు, Vineet, so ఇలా టీం అందరూ ఉన్నారు.
Yeah,
నా సేమ్ టీం ముందు నుంచి నాకు అదే టీం. నేను రైటర్గా ఉన్నప్పటి నుంచి ఇదే టీము.
right
సో అదే టీంతోనే మాట్లాడతాను ఎవ్రీథింగ్.
రైట్ సో ఈ అంటే ఈ మూవీలో what is the X factor in terms of the story line?
Story లైన్లో ఏంటి ఎక్స్ ఫ్యాక్టర్ అంటారా? వరల్డ్ అన్న, వరల్డ్ స్క్రీన్ ప్లే. ఈ స్క్రీన్ ప్లే చాలా ఎక్స్ ఫ్యాక్టర్ ఈ సినిమాకి. అంటే ఎక్కడ కూడా అంటే ఫ్యాన్స్, నేను ఎప్పుడు ఏమంటానంటే ఓ బాలకృష్ణ గారికి కానీ చిరంజీవి గారికి కానీ ఓ సినిమా వస్తుందంటే ఫ్యాన్స్ హానెస్ట్గా వచ్చేస్తారు. వాళ్ళు వాళ్ళ ట్రైలర్తో సంబంధం ఉండదు, సినిమాతో సంబంధం ఉండదు.
అవును,
మా బాలకృష్ణ గారని వస్తారు ఫ్యాన్స్ అందరూ, ఒక ప్రేమతోనూ ఒక బాధ్యతగా వస్తారు. దాంతోపాటు వచ్చిన వాడికి ఒక హై ఇవ్వాలి. వాడు చాలా గర్వంగా కాలర్ ఎగరేసుకోవాలి ఫ్యాన్ అనేవాడు. ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే బయటకు వచ్చి మా హీరో సినిమా అదిరిపోయిందని ధై- ధైర్యంగా చెప్పుకోవాలి. అలానే ఫ్యాన్స్ కాకుండా కొత్త జనాల్ని తీసుకురావాలి. ఎందుకంటే ఇప్పుడు అన్స్టాపబుల్ తర్వాత బాలకృష్ణ గారిని ఎక్కడెక్కడి నుంచో జనాలు భయంకరంగా ఒక మ్యాగ్నెట్కి అట్రాక్ట్ అయిపోయినట్టు కంప్లీట్ బాలకృష్ణ గారు.
పాజిటివ్ ఇమేజ్ వచ్చింది బాగా.
ఎందుకంటే నేనే చెప్తున్నాను కదా, బిఫోర్ బాలకృష్ణ గారి మీద ఉన్న అభిప్రాయం వేరు నాకు. బాలకృష్ణ గారు.